హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి టిష్యూ పట్టు శారీస్ అండి. అయితే ఇవి మనకి ఇలా అంటే డ్యామేజీలు అలా ఏమి ఉండదు, మిక్స్లో వచ్చాయన్నమాట. ఇవి ఎన్నో రాలేదులేండి, ఒక 11 పీసెస్ 12 పీసెస్ వచ్చాయి. ఇది టిష్యూ పట్టు శారీ అండి. అసలు దీన్ని వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది పళ్ళు ఎంత రిచ్గా ఇచ్చాడు చూడండి. ఇది పళ్ళు, ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, గుచ్చుకోదు, కొంచెం వెయిట్ ఉంటుంది అంతే. కొంచెం అంటే అది కూడా వెయిట్ ఏం కాదు, మామూలుగానే ఉంటుంది అంతే. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది బార్డర్, ఓకేనా. శారీ మొత్తం కూడా మీనా బుట్టీస్ వస్తుంది. ఎంత బ్రైట్గా ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. జరుపుకో, నువ్వు కాదు, చీర జరపాలి. చాలా బాగుందండి. ఇది సపోటా రంగు అండి, టిష్యూ. మనకి బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ కాకుండా సింపుల్గా ఇచ్చాడండి. చాలా బాగుంది శారీ మొత్తం కూడా బుట్టీస్, మీనా బుట్టీస్ వస్తుంది ఇట్లాగా. సూపర్ ఉంటుందండి శారీ, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి పీస్, ఓకేనా. అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎవరికైనా పార్టీకి పెట్టాలన్నా, ఫంక్షన్స్కి పెట్టాలన్నా, మనం ఫంక్షన్స్కి కట్టుకోవాలన్నా చాలా కాస్ట్ లాగా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా, సూపర్ ఉంటాయి. ఓకే, ఇది కట్టు చెంగు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఇచ్చాడండి, గ్రీన్ కలర్ బ్లౌజు, ఓకేనా. శారీ మీకు అర్థమవుతుంది కదా. ఇది కట్ చెంగు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్ ఉంది పీస్, ఓకేనా. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇదండి పీస్, ఎంత బాగుందో కదా శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 1100 అండి. అసలు 1100కి వచ్చే పీస్ కానే కాదండి. ఓకే, మీరు ఎంత తిరిగినా కూడా ఈ ఐటెం అనేది దొరకదు. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా ఎక్సలెంట్ పీసు. అచ్చంగా గోల్డ్ కలర్ అండి ఇది. దానికి వచ్చేసరికి బచ్చల పండు కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు, ఓకే. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది, మొత్తం మీనా వీవింగ్తో బుట్టీస్ వస్తాయి. సూపర్ పీస్ అంటే సూపర్ పీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎన్నో పీసెస్ లేవు, కొన్నే ఉన్నాయండి.
ఓకేనా? 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీసేస్తే మీరు నాకు ఎంత ఇచ్చారా అనేది ఆలోచించండి. శారీ అయితే ఇట్టే బాగుంది, చాలా బాగుందంటే చాలా బాగుంది. ఓకేనా? షిప్పింగ్ తీసేస్తే మీరే ఆలోచించి తీసుకుంటారండి, అంత బాగుంది ఐటమ్. ఇది బ్లౌజు. ఓకే, బార్డర్ వస్తుంది బ్లౌజ్కి, హ్యాండ్స్కి. తీసేయండి. నేను ఫస్ట్ చూపించింది సపోటా రంగు, ఇప్పుడైతే గోల్డ్ కలరు అచ్చంగా. ఈ పీస్ అయితే యాష్ కలర్ అండి. బార్డర్ చూసారా ఎంత హైలైట్ ఉందో, నిజంగా సూపర్ ఉంది కదా. మొత్తం మీనా వీవింగ్ సూపర్ ఉందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అందరికీ కూడా. ఎస్ఆర్ ఫ్యాషన్లో పర్లేదు రేట్ తక్కువ అనిపిస్తున్నాయి అని షేర్ చెప్పండి ఎవరికైనా తెలిసిన వాళ్ళకి. డైలీ రోజువారీ శారీస్ అయితే చాలా వస్తాయి. ఓకే, సూపర్ ఉంది కదా శారీ. నిజంగా నైట్ టైం ఫంక్షన్స్కి అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఓన్లీ 1100 అండి. ఓకే, శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? చాలా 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 బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి మీనాతో, సూపర్ ఉంది. బరువు కూడా లేదండి ఈ శారీ. అలా అని భలే లైట్ వెయిట్ అండి అని నేను చెప్పను, అసలు బరువు లేదు అని కాదు, బాగుందండి. మనం దీన్ని కట్టుకొని రోజంతా కూడా ఉండొచ్చు, బాగుంటుంది. అంత గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా డబుల్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ మీనా బుట్టీస్తో ఇచ్చాడు. సూపర్ ఉందండి. జర్నీలకు కానీ ఎలా అయినా కూడా, అబ్బో జర్నీలు అప్పుడు కట్టుకోలేమేమో అంటే జర్నీకైనా ఇవి ఎవరు కట్టట్లేదులేండి. ఫంక్షన్స్కి ఎక్సలెంట్ ఉంటుందండి, పెట్టడానికి కూడా బాగుంటుంది. ఒక 1500 2000 చీర పెట్టాలి అంటే 2000 3000 చీరలాగా ఉంటుందండి ఇది పెడితే, నిజంగా అంత బాగుంటుంది. ఓకేనా? అసలుకే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. మొత్తం బుటీస్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను చూపించింది గ్రే కలర్ కదా, ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండి. అంటే ఏమంటారు ఈ గ్రీన్, అదొక రకమైన green red combination. Excellent piece అండి. పెళ్ళిళ్ళకి కూడా కట్టచ్చండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది, నిజంగా చాలా బాగుంది. పళ్ళు అండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎక్కువ పీసులు లేవు. ఓకేనా? క్యాక్ ఉందండి శారీ అయితే, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, ఓన్లీ 1100 అండి, 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మొత్తం టిష్యూ వస్తుంది, టిష్యూ మీద మీనా వీవింగ్ ఇస్తాడు. ఓకే, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి చక్కగా. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఓకేనా? వీటిలో ఎన్నో కలర్స్ రాలేదండి, చూస్తున్నాను. ఎన్నో కలర్స్ కాదు, 10 కలర్స్ 11 కలర్స్ వస్తాయి అంతే. అన్నీ కూడా మంచి లైట్ కలర్స్, ఎవరికైనా సెట్ అయ్యే కలర్స్ అన్నమాట.
Saree చూసారా ఎంత బాగుందో కదా, మొత్తం గ్రీన్ కలర్తో వస్తుంది అన్నమాట. ఇదండి పళ్ళు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఒక అంటే మీనా వీవింగ్తో రంకాట్ స్టైల్ లాగా ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ. ఓకేనా, బాగుందండి. చాలా హెవీగా ఉంటుంది శారీ, పెట్టడానికి కూడా చాలా మంచి శారీ పెట్టారు అని అనుకుంటారు. బాగుంది, చాలా బాగుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, ఎన్నో లేవండి, అసలు మిస్ చేసుకోవద్దు. బాగుంది. ఏ కలర్ అయినా కూడా, ఎలాంటి రంగు వాళ్ళకైనా కూడా సెట్ అయ్యే కలర్స్ అంటే ఇవేనండి. చాలా బాగుంది. ఓకేనా, ఓన్లీ నేను డిజైన్ చూపించడానికే చూపిస్తున్నానండి. ఫోల్డింగ్ ఇప్పదీసి, అసలుకి ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేయకూడదండి శారీస్కి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా మనకి మంచి వీవింగ్తో ఇస్తాడు కదా, ఓపెన్ చేయక్కర్లేదు. కానీ మీకు శారీ ఓపెన్ చేసి చూస్తేనే కదండి, మీరు అక్కడెక్కడో ఉంటారు. మేము శారీ ఓపెన్ చేసి ఇలా చెప్పామనుకోండి ఈజీగా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి పెసరపచ్చ, ఇది ఒక రకమైన పచ్చ, అంటే టిష్యూ వచ్చింది కదా, మనకి కలర్ అనేది కొంచెం షేడ్లు అనేది అనిపిస్తుంది అనమాట. మీకైతే ఫోన్లో కరెక్ట్గానే కనబడుతుందిలేండి. ఓకేనా, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఫోల్డింగ్ రాదండి ఓపెన్ చేస్తే ఫస్ట్, కానీ శారీ అనేది చూడాలి కదా, వాళ్ళు కూడా చూస్తే కదా నచ్చాలి కదా. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కానీ, డిజైన్ కానీ, కలర్ కానీ ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, మొత్తం టిష్యూ ఎప్పుడు రన్నింగ్ అండి, 366 రోజులు రన్నింగ్ అవుతూనే ఉంది. బ్రాసో అయితే రన్ ఎలా అవుతుందో ఇది కూడా అంతేనండి. కానీ ఎప్పటికప్పుడు క్లాత్ మార్చేస్తున్నాడు, ఎప్పటికప్పుడు డిజైన్ క్వాలిటీ అన్నీ మార్చేస్తున్నాడు అండి. టిష్యూ మాత్రం కంటిన్యూ అవుతున్నా డిజైన్స్ అన్నీ మార్చేస్తాడండి. బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా. బార్డర్ కూడా హైలైట్ అండి, రెడ్ కలర్ బార్డర్ చాలా బాగుందండి. ఓన్లీ 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మాకు బాగా ఇక్కడ వర్షం అండి, అందుకే తొందరగా వీడియో చేసేస్తే మళ్ళీ కరెంటు పోయింది కదా అని చెప్పి తొందర తొందరగా వీడియో చేస్తున్నాను. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆనియన్ పింక్, ఎంత బాగుందోనండి. అసలు ఎలా ఉందంటే ఐటము చెప్పలేనంత ఐటమ్ అండి, చెప్పలేనంత బాగుంది. యామిని రా. పళ్ళు మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. శారీ చూసారా, ఇది బార్డర్ సూపర్ ఉంది కదా. మీనా బుట్టి అండి, ఇది మీనా బుట్టి వస్తుంది, సూపర్ ఉందండి.
సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బార్డర్ వచ్చేసరికి మీకు క్లారిటీగా కనబడుతుందా? ఇదండి. ఓకే, ఎవరు ఆంటీయేనా? ఎవరోనా?
ఎవరో అంకుల్
అంకులా? అంకులా?
తీసుకున్నారు వేసారు.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. సూపర్ ఉంది శారీ. ఓకేనా? ఇది బ్లౌజ్. ఓకే, ఇది గోల్డ్ కలర్ అండి. ఇందాక చూపించిన గోల్డ్ కలర్ వేరు, ఇది వేరు. మీకు శారీ నీట్గానే కనబడుతుందండి ఫోన్లో మాత్రం. మీరు చూసి బుక్ చేసుకోండి. ఓకే, శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. అన్ని శారీస్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇవి ఎక్కువేం కాదు. ఓకే, మీరు ఎంత త్వరగా బుకింగ్ చేసుకుంటే అంత బాగా మంచి దొరుకుతాయి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా గోల్డ్ కలర్తో మనకి గోల్డ్ రాణి కలర్ బార్డర్. ఎలా ఉందండి శారీ, అసలు ఎంత బాగుందో. ఓకే, మొత్తం ట్రీస్ అండి, చిన్న చిన్న బుట్టీస్ లాగా ట్రీస్ వచ్చాయి, చెట్లు. బాగుంది, చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్ పీస్. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పైకి వెళ్ళొచ్చింది, సూపర్ ఉందండి. ఎవరు యామిని అంటేనా? నువ్వు ఇక్కడ కేకలు పెడుతుంటే రా రా అంటానే ఉన్నా. ఇక్కడ కేకలు పెడతా ఉంటే రా రా అని కేకలు పెడతానే ఉన్నా నేను కూడా. శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుందండి.
గొంతు పడింది పైనుంచి వస్తున్నా అన్నట్టు పడింది.
పైకి వెళ్ళావా ఇప్పుడు?
పైకల్లా కింద చుమ్ముదామని చెప్పి చుమ్ముతున్నా, పడతానే ఉంది.
వాన ఆగిపోయిందా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి.
అయిపోయిందా?
ఇంకా 2-3 శారీస్ ఉన్నాయి.
రానా?
అయిపోయింది. అమ్మాయి కూర్చోందిగా, ఆ అడ్డాలు తీసేయము.
చుమ్మేసి వస్తుంది పంచ చండాలంగా ఉంది.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది.
కొద్దిగా అయిపోయింది చుమ్మటం కూడా.
ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ సూపర్ ఇచ్చాడండి, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్. ఇవన్నీ గోల్డ్తో వచ్చింది కదా మనకి, గోల్డ్ టిష్యూ మీనా వీవింగ్. ఓకే, తీసేనాను. ఇది వచ్చేసరికి మనకి సిల్వర్ టిష్యూ పట్టుకున్నాను, సిల్వర్ అండి, ఇది సిల్వర్ టిష్యూ. ఇది పళ్ళు వస్తుంది.
అది గోల్డ్ టిష్యూ, ఇది సిల్వర్ టిష్యూ అండి. కాంట్రాస్ట్ బ్లౌజే, కాంట్రాస్ట్ పళ్ళునే వస్తుంది ప్రతి దానికి కూడా. ఇవి కూడా ఒక 3 పీసెస్ తీసుకొచ్చాను, అసలు ఎలా ఉంటుంది ఐటము అని. ఓకేనా? ఇది వచ్చేసరికి మనకి 999 అండి, ఫ్రీ షిప్పింగ్. 999 free shipping. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సూపర్ పీసెస్ అండి. ఇవంతా కూడా సిల్వర్ అండి, అది అంతా గోల్డ్. ఇలా సిల్వర్ కావాలనుకున్న వాళ్ళు సిల్వర్, గోల్డ్ కావాలనుకున్న వాళ్ళు గోల్డ్, ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది పళ్ళు, ఇవి డ్యామేజీ కాదండి. ఓకే, బాగుంటుంది శారీ అయితే, ఎక్సలెంట్ పీసు. మనకి ఫ్రెష్ మిక్స్లో దొరికాయి అనమాట. చాలా బాగున్నాయి ఐటము. ఇదిగోండి ఇలా, ఇది కట్చింగ్ వస్తుంది. బ్లౌజ్ చూపించాను, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఓకే, ఇది 999 అండి, ఫ్రీ షిప్పింగ్. తీసి ఇది లైట్ పర్పుల్ కలర్ వస్తుందండి, ఇప్పుడు నేను అది చూపించింది. ఇది వచ్చేసరికి లైట్ బేబీ పింక్ అండి, చాలా బాగుంది. లైట్ బేబీ పింక్కి green colour, bottle green colour వచ్చేసరికి మనకి బార్డర్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీసెస్ ఇవి, అసలు మిస్ చేసుకోకండి. 1000 1100కి ఏమొస్తున్నాయండి ఈ రోజున? ఒక శారీ కొందామని చెప్పి షాప్కి వెళ్తే బోల్డ్ అంత అవుతుందండి, ఖర్చు, ఆటోల ఖర్చు. ఓకే, పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. శారీ డిజైన్ కూడా మీనాతో వచ్చింది, వీవింగ్ సూపర్ ఉంది అండి. 999 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, సూపర్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, 777 అండి. లక్స్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి ఎమరాల పచ్చకి నావీ బ్లూ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ 3 కలర్స్ డిజైన్ ఒకటే, కలర్ మార్పు వస్తుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది మీనాతో. సూపర్ ఉందండి శారీ. 999 అండి. సిల్వర్ది వచ్చేసరికి 999, గోల్డ్ వచ్చేసరికి 1100 అండి. ఓకే, బ్లౌజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.